నమస్తే. అసలు telangana పదం ఎక్కడ పుట్టింది? దీని గురించి నిజంగా ఇంతవరకు ఎవరైనా సెర్చ్ చేశారా? సో చూద్దాం ఒకసారి. ఒకూన్ సమయ telangana దేశటోన్ మొన్ సమోన్ కౌసా, ఇదేంటని అనుకుంటున్నారా? ఇలా సాగే జోలపాట మయన్మార్ దేశంలోనిది. ఇందులో telangana పదం కనిపిస్తుంది. ఇది దాదాపు 5వ శతాబ్దం నుంచే ప్రాచుర్యంలో ఉందట. ఈ పూర్తి జోలపాటకు అర్థం, ఓ కొడుకా, మన నేల telangana, మన రాజుకు అదృష్టం బాగాలేక యుద్ధంలో ఓడిపోతే మనం పడవలో తూర్పు దిక్కున ఉన్న ఈ సువర్ణ భూమికి వచ్చాం. ఇలా అని చరిత్ర పరిశోధకురాలు సీనియర్ జర్నలిస్టు డిపి అనురాధ రచించిన జగం నేలిన తెలుగు పుస్తకంలో ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ జోలపాట మన్ భాషలో సాగుతుంది. దీనికి ఆమె తెలుగు అనువాదం చేశారు. మను సాహిత్యం, భాష, సంస్కృతి, చరిత్రపై పరిశోధన చేస్తున్నప్పుడు telangana అనే పదం కనిపించినట్టు అనురాధ చెప్పుకొస్తున్నారు. దాదాపు క్రీస్తు శకం 5వ శతాబ్దం నుంచే ఈ పాట మయన్మార్లో ప్రచారంలో ఉన్నట్టు, అంటే అంతకుముందే ప్రజలు అక్కడికి వలస వెళ్ళి ఉంటారని భావిస్తున్నట్లు చెప్పారు. కానీ తాము చైనా నుంచి వలస వస్తున్నట్లు అక్కడి ప్రజలు తనతో చెప్పారని అనురాధ అన్నారు. మరైతే telangana అనే పదం కేవలం గోదావరి నది పరివాహ ప్రాంతానికే పరిమితం కాకుండా మను సాహిత్యంలోనూ కొన్ని దశాబ్దాలుగా వినిపిస్తుంది, కనిపిస్తుందని దీన్ని బట్టి తెలుస్తుంది. telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తయ్యాయి. 2014 జూన్ 2న telangana రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. శాసనాలు, సంస్కృతి ఆధారంగా భిన్న కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయని తేలి దీనిపై ఇప్పటి వరకు లభించిన చారిత్రక ఆధారాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. తెల్లాపూర్ శాసనమే మొదటిదా? ఒక చరిత్రకు సంబంధించి ఆనవాళ్లను శాసనాలు తెలియజేస్తాయి. గతంలో పాలించిన రాజులు, వారి ఆస్థానంలో పనిచేసేవారు, సామంతులు వేయించిన శాసనాల ఆధారంగా చరిత్ర మనకు వెలుగులోకి వస్తుంటుంది. అదే కోవలో telangana పదం పుట్టుకకు సంబంధించిన చరిత్రను కొన్ని శాసనాల ఆధారంగా చెప్తున్నారు చరిత్రకారులు. ఈ విషయంలో మనకు అందుబాటులో ఉన్నది తెల్లాపూర్ శాసనం. హైదరాబాద్కు సుమారు 25 కిలోమీటర్ల దూరంలో తెల్లాపూర్ గ్రామం మధ్యలో ఈ శాసనం కనిపిస్తుంటుంది. అందులో తెలంగాణపురం అని రాసి ఉంటుంది. దీన్ని విశ్వకర్మ వంశస్థులు నాగోజు, అయ్యలోజు, వల్లభోజులు వేయించినట్లు శాసనం చెప్తుంది. 24 లైన్లలో ఈ శాసనం ఉంది. ఇందులోని 13వ లైన్లలో తెలంగాణపురం అనే పదం ఉంటుంది. దీన్ని 1418వ సంవత్సరం జనవరి 8న వేయించినట్లుగా శాసనంపై ఉంటుంది. శ్రీరంగంలోని తామ్రపత్రంలో telangana ప్రస్తావన. తెల్లాపూరు శాసనం కంటే ముందుగానే శ్రీరంగంలో లభించిన తామ్రపత్రంలో telangana పదాల ప్రస్తావన ఉందని చరిత్రకారులు చెబుతున్నమాట.
దీనిపై కొత్త తెలంగాణ చరిత్ర బృందం కన్వీనర్ శ్రీ రామోజు హరగోపాలు ఆయన చెప్పిన వివరాలు కూడా ఒక్కసారి చూద్దాం. తెల్లాపూరు శాసనం కంటే 60 ఏళ్లకు ముందే శ్రీరంగంలో వేయించిన తామ్రపత్రంలో తెలంగాణ ప్రస్తావన ఉంది. ముసునూరి నాయకుడైన కాపయ నాయకుడి అల్లుడు ముప్పనాయకుడు 1358లో ఈ తామ్రపత్రం రాయించారు. ఇది శ్రీరంగంలోని రంగనాయకుల ఆలయంలో లభించింది. 6 రాగి రేకులపై ఈ శాసనం రాసి ఉంటుంది. మొదటి రేకులో మొదటి వైపు 8, 10 పంక్తులలో తెలంగాణ అని పదాలు ఉన్నాయి. ఈ రెండు పదాలు ఒకే దేశాన్ని సూచించేలా ఉన్నాయి. తిలింగ అంటే తెలుగు, ఆనెము అంటే దేశము లేదా ప్రాంతము. తెలుగు ఆనము కలిసి తెలంగాణ అయ్యింది. రాను రాను వాడుక భాషలో తెలంగాణగా మారిందని చెప్పవచ్చు. ఈ శాసనంలో ముప్పనాయకుడు దానం చేసిన ప్రాంతాల పేర్లు ఎక్కువగా ఉంది. ఇందులో సరిహద్దులు చెప్తూ ఈ దేశంలో ఆ గ్రామాలు ఉన్నాయని కూడా చెప్పారు. ఒకప్పుడు కాకతీయ సామ్రాజ్యంలో శ్రీరంగం అంతర్భాగంగా ఉండేది. అప్పట్లో ఒక దేశంగా ఉండే భూభాగాన్ని దృష్టిలో ఉంచుకొని శ్రీరంగంలో రాయించారని కూడా చెప్పవచ్చు. తెల్లాపూర్లో 1418లో వేయించిన శాసనం మధ్యలో ఒక చోట తెలంగాణ పురాణ అని ఉంది. ఇది ఫిరోజ్ షా కాలం నాటిది. ఫిరోజ్ షా భార్యకు బంగారు గాజుండల గొలుసును షోజోజు నాగోజు, మల్లోజు, అయ్యలోజు చేయించి కానుకగా ఇచ్చారని శాసనం చెబుతుంది. తెలంగాణలో ఇది గ్రామాన్ని సూచించే విధంగా ఉంది. తర్వాత కాలంలో తెలంగాణపురమే తెల్లాపురుగా మారి ఉండవచ్చు. గోదావరి పేరు నుంచి పుట్టుక 14, 15వ శతాబ్దాలకు చెందిన శాసనాల్లో తెలంగాణను పోలిన పదాలున్నాయి. కేవలం శాసనాల పరంగానే కాకుండా సంస్కృతి ఆధారంగాను తెలంగాణ పదం పుట్టిందని మరికొందరు చరిత్రకారులు చెప్పే మాట. ప్రముఖ చరిత్రకారుడు, తెలుగు పండితుడు సంగబట్ల నరసయ్య రాసిన తెలివాహ గోదావరి పుస్తకంలో తెలంగాణ పదం పుట్టుకకు సంస్కృతికి ఏ విధంగా కారణమైందో కూడా వివరించారు. గోదావరి నది మధ్య ప్రాంతంలో తెలంగాణ సంస్కృతికి బీజం పడింది. గోదావరి నదికి తెలివాహ అనే పేరు ఉంది. తెలివాహ నది ఒడ్డున మొదలైన జాతి కావడంతో తెలంగాణ కాలక్రమంలో తెలంగాణగా మారిందని సంగబట్ల నరసయ్య చెప్తున్నారు. ఒక జాతి పుట్టక 2-3 వేల కిందటే మొదలయ్యిందని, తెలంగాణ క్రీస్తు శకం 1వ శతాబ్దంలోనే బీజం పడిందని, తెలివాహ నదితో తడిచిన నేల ఇది. సాధారణంగా తడిచిన నేలను మాగాని అంటాము. తెలిమాగానం ఈ రెండు పదాలు కలిపి తెలంగాణగా మారింది. రెండు పదాలు కలిసినప్పుడు మాకారం సున్నాగా మారుతుంది. అంతేకాదు, తెలంగాణలో మాట్లాడే భాష తెలుగు భాష తర్వాత తెలుగు భాషగా మారిందని సంగబట్ల నరసయ్య చెప్పారు. ఈ విషయంలో ఎంతో పరిశోధన చేసిన తర్వాత తెలివాహ గోదావరి పేరిట పుస్తకం రచించినట్లు చెప్పారు. సాహిత్యంలో మరి దీని ప్రస్తావన ఉందా? సాహిత్యంలోనూ తెలంగాణ పదాన్ని పోలిన ప్రస్తావన కనిపిస్తుందని మరో చరిత్రకారుడు డి సూర్యనారాయణ చెప్పారు. 11వ శతాబ్దంలో కేతన రాసిన దశకుమార చరిత్ర అనే పుస్తకంలో తెలంగాణ పదాన్ని పోలిన ప్రస్తావన ఉంది. ఇందులో తెలంగరాయ అనే పదం వాడారు. అంటే తెలుగు రాజు అని అర్థం చెప్పొచ్చు. అంతేకాదు, తెలంగాణ అనే పదాన్ని గియాసుద్దీన్ తుగ్లక్ వాడారు. 1323లో వచ్చిన నాణాలపై ఇది కనిపిస్తుందని సూర్యనారాయణ కూడా చెబుతుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళవుతున్నా ఆ పదం పుట్టక ఎన్నో వందల ఏళ్ల కిందటే జరిగిందని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ విషయంలో మరిన్ని పరిశోధనలు కూడా జరుగుతున్నాయని తెలుస్తుంది.